మొక్కలకి సంబంధించి ప్రతిరోజు కనుక మీరు ఈ ఒక్క పని చేస్తున్నట్లయితే మొక్కకి టోటల్గా ఏమేం కావాలో మొత్తం అందడం జరుగుతాయి. ప్లస్ మొక్కకి లీవ్స్ రావడం జరుగుతుంది. లీవ్స్ నుంచి ఎక్కువ మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, షవరింగ్ ప్రాసెస్. మొక్కకి ఎటువంటి ఫెర్టిలైజర్, కషాయాలు, పెస్టిసైడ్స్, బూస్ట్ ఏమైనా మీరు తీసేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఈ షార్ట్లో ఏం వాటర్ యూజ్ చేస్తున్నాను అలా ఏం లేకుండా నేను చూపించే ప్రతి ఒక్క ఫెర్టిలైజర్ అనేది మీరు ఇలా రెగ్యులర్గా మట్టి భాగంలో అందించేస్తా ఇలా షవర్ ప్రాసెస్ కానివ్వండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాటిల్లో ఈ ఫెర్టిలైజర్ అదంతా తీసేసుకొని స్ప్రే ప్రాసెస్ కానివ్వండి చేసేసుకున్నట్లయితే మీకు లీవ్స్ అనేవి లీవ్స్ రాని చోట ఎక్కువగా లీవ్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా మొగ్గలు అనేవి మంచిగా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇప్పుడు నేను ఇందులోకి వచ్చేసి రైస్ కడిగిన వాటర్ అయితే టోటల్గా ఇందులో స్ప్రే ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇందులో ఏం వాటర్ వేసి ఇస్తున్నారు అనేసి. సో ఏ నార్మల్ వాటర్ అయినా అట్లీస్ట్ మీరు ఫెర్టిలైజర్ ఇవ్వని రోజు నార్మల్ వాటర్ అయినా తీసేసుకొని ఇలా స్ప్రే ప్రాసెస్ అయితే చేసేయండి. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయి. మనకి వర్షం పడినప్పుడు ఎలాగైతే మొత్తం భాగం తడవడం జరుగుతుందో ఆ ప్రాసెస్లో అయితే చేసేసేయండి. మొక్కలు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. దీనివల్ల మొక్కకి సంబంధించి ఆకుల్లో పై భాగం లోపల భాగంకి వచ్చేసి పెస్ట్ లేకుండా, ముఖ్యంగా డస్ట్ లేకుండా, డస్ట్ ఎక్కువైతే పెస్ట్ అటాకింగ్ ఎక్కువ ఉండడం జరుగుతుంది. అవేమీ లేకుండా మనం చూసుకోవచ్చు. మొక్కని హెల్తీగా గ్రో చేయవచ్చు. ఎక్కువ లీవ్స్ని, ఎక్కువ మొగ్గల్ని తెచ్చేసుకోవచ్చు మొక్క నుంచి. అండ్ మొక్కకి ఎప్పుడు కూడా కొలాప్స్ అయ్యే ఛాన్స్ అనేది మనం ఇవ్వకుండా అయితే ఉండడం జరుగుతుంది. షార్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. షార్ట్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా, మళ్ళీ కలుద్దాం.